ఈ రోజు మధ్యాహ్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు మండల కన్వీనర్ వైస్ ఎంపీపీ రామిరెడ్డి ధ్వజారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో మండల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు కొరుముట్ల శ్రీనివాసులు, వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు, రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, రాజంపేట పార్లమెంట్ పరిశీలకులు కడప మేయర్ సురేష్ బాబు. కార్యక్రమంలో జిల్లా కోఆప్షన్ సభ్యులు అన్వర్ బాషా, జిల్లా యువజన విభాగం అధ్యక్షులు శివారెడ్డి, జెడ్పీటీసీ రత్నమ్మ, సర్పంచ్ శివయ్య, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ సుబ్బరామరాజు, పట్టణ అధ్యక్షుడు సిహెచ్ రమేష్, కౌరెడ్డి సిద్దయ్య, మాజీ జెడ్పీటీసీ రాజేశ్వరమ్మ, ధనుంజయ నాయుడు, నందబాల, సర్పంచులు రామకృష్ణ, ఆర్వి రమణ, పెంచల్ రెడ్డి, హరికృష్ణారెడ్డి, సుబ్రహ్మణ్యం, రాజు, సుజాత, ఎంపీటీసీలు బండారు మల్లికార్జున, ప్రసాద్ రెడ్డి, పుష్పలత, అరుణమ్మ మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు భారీగా పాల్గొన్నారు.